ఈ నెల 10, 11 తేదీల్లో గుంటూరులో యుటిఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను బ్రాడీపేట యుటిఎఫ్ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, నక్కా వెంకటేశ్వర్లు విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ విద్యారంగం నానాటికి బలహీనపడుతుందని తెలిపారు. ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాల కారణంగా 6 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ బళ్ల నుండి వెళ్లిపోయారని చెప్పారు. మన ఊరి బడిని కాపాడుకుందాం, ప్రభుత్వ పాఠశాల పరిరక్షణకు తల్లిదండ్రులు కలిసి రావాలనే నినాదంతో రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు వారు వెల్లడించారు.
యుటిఎఫ్, యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్రంలో అతిపెద్ద ఉపాధ్యాయ సంఘం. ఈ సంఘం యొక్క 51వ కౌన్సిల్ సమావేశాలు గుంటూరు నగరంలో జనవరి 10, 11 తేదీల్లో ఏసీ కళాశాల ప్రాంగణంలో జరగబోతూ ఉన్నాయి. దీనికి దాదాపు 2 నుంచి 3 వేల మంది ఉపాధ్యాయులు హాజరవుతూ ఉన్నారు. 1993లో ఆరో మహాసభలు గుంటూరు నగరంలో జరిగాయి. 32 ఏళ్ల తర్వాత ఈ కౌన్సిల్ సమావేశాలు జరగటం ఒక విశిష్టమైనటువంటి అంశం. దీన్ని జయప్రదం చేయాలని గుంటూరు ఉమ్మడి జిల్లా ఉపాధ్యాయులందరినీ కూడా మేము హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం. ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఈ కౌన్సిల్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకి ఎంతో కృషి చేస్తుందని చెప్పేసి మనం భావించాం. కానీ ఆచరణలో గత సంవత్సరన్నర కాలంలో ప్రభుత్వ పాఠశాలలు మరింత నిర్వీర్యం అవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం 6 రకాల పాఠశాలలు ప్రతిపాదిస్తే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 9 రకాల పాఠశాలలను ప్రతిపాదించింది. సంవత్సరానికి 1.5 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గిపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచ బ్యాంక్ పథకం సాల్ట్ ఆధారంగా ఉపాధ్యాయుల మీద తీవ్రమైన ఒత్తిడి తెచ్చి 14 రకాల యాపుల్ని ఉపాధ్యాయులు చేయాల్సినటువంటి పరిస్థితి, ఉపాధ్యాయులకి బోధనకు సమయం చాలనటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అందుకని యూటీఎఫ్ యొక్క ప్రధానమైన స్లోగన్ ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించుకోవాలి, ప్రభుత్వ బడుల్ని పరిరక్షించుకోవాలని ఈ మహాసభలో మేము నినాదం ఇవ్వబోతా ఉన్నాం. దీంతో పాటు సెప్టెంబర్ 1వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇంతకు ముందు అంటే 2010కి ముందు కూడా ఎంపికైన ఉపాధ్యాయులు కూడా టెట్ పరీక్ష క్వాలిఫై కావాలి అని చెప్పేసి, వాస్తవంగా వాళ్ళు ఎంపికైన రోజుల్లో టెట్ అనేది లేదు, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఇప్పుడు దీనివల్ల మన రాష్ట్రంలో 1 లక్ష మంది ఉపాధ్యాయులు తీవ్రమైన మనోవ్యాధులు ఉన్నారు. అలాగే దేశవ్యాప్తంగా 25 లక్షల మంది ఉపాధ్యాయులు ఈ టెట్ పరీక్ష రాయాల్సినటువంటి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల పరిస్థితి ఏర్పడింది. చిత్రం ఏంటంటే తమిళనాడు
ఎన్ వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ 51వ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు మన గుంటూరు పట్టణంలో ఏసీ కాలేజీ రెవెన్యూ కళ్యాణ మండపంలో 2 రోజుల పాటు జనవరి 10, 11 తేదీల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభల్ని, ఈ కౌన్సిల్ సమావేశాల్ని దిగ్విజయం చేయాలని, విజయవంతంలో పాల్గొనాలని చెప్పి ఈ జిల్లా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయ శ్రేణులన్నింటినీ కూడా ప్రత్యేకించి కోరుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ 1974 ఆగస్టు 10 ఏర్పడిన తర్వాత 6వ రాష్ట్ర మహాసభలు ఏసీ కాలేజీలోనే 1993లో ప్రత్యేకించి ఇక్కడ నిర్వహించుకున్నాం. ఆ సందర్భంలోనే ఆ రోజు గవర్నర్గా ఉన్నటువంటి కృష్ణకాంత్ గారు ప్రారంభించి విజయవంతం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఈ 32 సంవత్సరాల తర్వాత జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలను కూడా విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ విద్యారంగం మొత్తం కూడా రాష్ట్ర అవసరాలకు తగినటువంటి పౌరుల్ని తయారు చేయటం కంటే కూడా ప్రపంచ బ్యాంకు ఆదేశిత విధానాల ప్రకారం ప్రపంచ విద్యార్థిని తయారు చేయటం లక్ష్యంగా జరుగుతున్నటువంటి ఈ సంస్కరణల ఫలితం వల్ల ఈరోజు ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా బలహీనపడతా ఉన్నాయి. గత 6 సంవత్సరాల నుంచి చేసినటువంటి సంస్కరణల ఫలితంగా ఈరోజు పాఠశాలల సంఖ్య క్రమేపీ తగ్గుతూ ఉంది, ఉపాధ్యాయుల సంఖ్య తగ్గుతూ ఉంది, విద్యార్థుల సంఖ్య ఈ అకాడమిక్ ఇయర్లోనే సుమారుగా 6 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల నుంచి బయటికి వెళ్ళినట్టుగా తెలుస్తూ ఉంది. రెండో ప్రక్క బోధనకే పరిమితం కావాల్సినటువంటి ఉపాధ్యాయుల్ని బోధనేతర కార్యక్రమాల చుట్టూ తిప్పుతూ పాఠశాలల్లో ఒక్క అక్షరం కూడా చెప్పనీయకుండా రోజువారీ ప్రపంచ బ్యాంకు లెక్కలిచ్చేటువంటి అధ్యాపకులుగా మార్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దాని ఫలితంగానే ఈరోజు ఉపాధ్యాయుల మీద అలాగే ప్రభుత్వ విద్యారంగం మీద సమాజానికి నమ్మకం లేనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అందుకని ఈరోజు ప్రభుత్వ పాఠశాలల ద్వారానే నైతిక విలువలు, నాణ్యమైనటువంటి విద్య, అలాగే ఈ సమాజానికి భవిష్యత్తులో బాధ్యత వహించేటువంటి పౌరుల్ని తయారు చేసుకునే అవకాశము ఉంది అనేది యూటీఎఫ్ భావిస్తూ ఉంది. అందుకని ఈ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు మన ఊరి బడిని రక్షించుకుందాం, ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణలో ఉపాధ్యాయులు తల్లిదండ్రులు కలిసి ఉద్యమంగా ముందుకెళదామనేటువంటి నినాదంతో ఈ రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అందుకని వీటిని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సకాలంలో డిఏలు ఇస్తాం, సకాలం మెరుగైన పిఆర్సీ ఇస్తామని చెప్పారు. కానీ 1/7/2023 నుంచి రావాల్సినటువంటి 12వ పిఆర్సీ ఇప్పటికి 18 నెలలు పూర్తి కావస్తున్నా దాని మీద కమిషన్ కానీ చైర్మన్ని నియమించే ప్రయత్నం కానీ రాష్ట్ర ప్రభుత్వం చేయకుండా ఆర్థిక లెక్కలు చెప్పి దాటవేత వైఖరిని అవలంబిస్తూ ఉంది. అలాగే ఈరోజు 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. 30,000 కోట్ల పైచిలుకు మేము దాచుకున్న డబ్బుల్ని ఈరోజు బకాయిలుగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. వీటన్నింటినీ చెల్లించుకోకుండా చేస్తున్నటువంటి